Hi friends, welcome to my channel. So ఈరోజు రసం ఎలా చేసుకోవాలో, ఎస్పెషల్లీ టొమాటో రసం. సో నేను ప్రిపేర్ చేసి తిన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఆఫీస్కి తీసుకెళ్తే వాళ్ళు తిన్న వాళ్ళు రెసిపీ ఎలా చెప్పా, ఎలా చేస్తావో చెప్పు అన్నారు. నేను ఆల్రెడీ ఓరల్గా చెప్పాను, ట్రై చేశారు, బాగా వచ్చిందని చెప్పారు. సో ఇప్పుడు యూట్యూబ్లో పెడితే వేరే వాళ్ళు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి పెడుతున్నాను. ఫస్ట్గా బాగుండే టమాటాలు మూడు కానీ నాలుగు కానీ తీసుకోండి. సో మీ రసం క్వాంటిటీని బట్టి మీరు టొమాటో చేంజ్ చేసుకోవచ్చు. సో పుచ్చలు కానీ ఏమి కానీ ఉండకూడదు, క్లీన్గా ఉండే టొమాటో తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడుక్కొని వాటర్లో వేయండి. వాటరు కొంచెం చూడండి ఇలా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యి టమోటా ఇట్లా స్కిన్ ఉంది కదా, అవుటర్ లేయరు. సో అది అవుటర్ లేయరు వచ్చేలాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోనే చింతపండు వేసేయండి. చింతపండు వేసి కొంచెం చల్లారిన తర్వాత, వేడి వేడిగా పెట్టకండి చెయ్యి. సో చల్లారిన తర్వాత బాగా స్క్వీజ్ చేసుకోండి, బాగా స్మాష్ చేయాలి. బాగా ఇలా స్మాష్ చేసుకొని మళ్ళీ వడపోసుకోవాలి. ఆ టొమాటో విత్ విత్తనాలు ఏమీ రాకుండా వడపోసుకోవాలి. సో ఇప్పుడు టొమాటో రసం ఎలా చేద్దాం స్టార్ట్ చేద్దాం రండి. సో ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి, స్టవ్ అంటించుకోండి. ఎస్పెషల్ అదేం చెప్పక్కర్లేదు కానీ చెప్తున్నాను. సో సా తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత సాసులు వేయండి. సాసులు కొంచెం చిటపటలాడుతూ అది వేగాక సో కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర మిరియాలు జీలకర్ర మిరియాలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి ఇవన్నిటిని. సో ఇంకొంచెం దీని జతకి కొంచెం మెంతులు వేసుకోండి, చూ చూపిస్తున్నాను. కొంచెం మెంతులు వేసుకొని బాగా దో దోరగా వేయించుకోండి. ఆ మెంతులు కూడా కొంచెం ఇప్పుడు ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, ఒక బ్రౌన్ రెడ్ అలాగా అనిపించాలి. సో అంతవరకు వేయించుకోండి బాగా. చూడండి వేయించేస్తున్నాను. సో వేయించిన తర్వాత సో వేయించిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, చూసుకొని వేసుకోండి కరివేపాకు, ఎందుకంటే ఎక్కడెక్కడ సప్లై అవుతుంది, చూసుకొని వాష్ చేసుకొని వేసుకోండి. సో కరివేపాకు కొన్ని కరివేపాకులు వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు అంటే తెల్లగడ్డలు అంటాము. సో తెల్లగడ్డలు వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు. సో ఇక్కడ మీకు రసం రెడ్గా రావాలంటే దీంట్లో ఇప్పుడు బ్యాడిగకాయలు కూడా వేసుకోవచ్చు. నేను యూజువల్గా సమ్టైమ్స్ వాడతాను, సమ్టైమ్స్ వాడను, ఇప్పుడు వాడలేదు. సో మీరు కావాలంటే బ్యాడిగే బ్యాడిగే మెన్షన్ అది మిరపకాయలు ఆప్షనల్ మీకు. సో అది అయిపోయిన తర్వాత అది చల్లారడానికి సైడ్కి పెట్టుకోండి. సో ఇప్పుడు మళ్ళీ రసంకి ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దాని జతకి కొంచెం సాసులు వేసుకోండి. సాసులు అంటే ఆవాలు సాసు వేసి ఈ వెల్లుల్లిపాయలని జజ్జి బజ్జిగా జజ్జి పెట్టుకోండి, కొంచెం క్రష్ చేసుకోండి వెల్లుల్లిపాయలని. అది వేసిన తర్వాత మిరపకాయలు కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. కొంచెం రెడ్ రెడ్గా బ్రౌన్ బ్రౌన్గా వచ్చే వరకు వేయించండి. చూడండి, నేను వేయిస్తున్నాను, చూసుకోండి ప్రాసెస్ ఎలాగో. వీడియో స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేస్తే ప్రాసెస్ చేంజ్ అయితే టేస్టే చేంజ్ అయిపోతుంది. చూసుకోండి ఒకసారి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నవి సో మిక్సీలోకేసి పొడి చేసుకోండి. ఈ ప్రాసెస్లో అది వే వేయించేప్పుడు ఇది మిక్సీ ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది. సో మిక్సీకి వేసి పొడి చేసుకోండి. మీకు కావాలంటే చాలా నున్నగా కావాలంటే నున్నగా చేసుకోవచ్చు, లేదు కొందరు క్రష్ కొంచెం కొంచెం క్రష్ అయినట్లయితే ఇష్టపడతారు. సో అలా కూడా చేసుకోవచ్చు, అది మీ ప్రిఫరెన్స్. బట్ చాలా నున్నగా అయితేనే ఇంకో టేస్ట్ బాగా వస్తుంది. సో ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత మీరు ఆల్రెడీ చింతపండు టొమాటో స్క్వీజ్ చేసి పెట్టుకొని వడపోసి పెట్టుకున్న వాటర్ వేస్తున్నాను. సో ఇది కందిపప్పు ఉడకబెట్టి ఇంకా నున్నగా అయితే బాగుంటుంది. యాక్చువల్లీ ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను, కావాలంటే వేసుకోవచ్చు, లేదా లేదు. ఉప్పు మీ టేస్ట్కి తగినంత, సో మీ రసం క్వాంటిటీని బట్టి ఉప్పు ఎంత వేయాలని ఐడియా ఒక ఐడియా మీద వేసుకోండి. సో బాగా బాయిల్ అవుతుంది రసం. బాగా బాయిల్ అయినాక చూసుకోండి, మీకు ఏమైనా ఎక్కువ పులుపు అనిపిస్తే ఇప్పుడు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ తక్కువైనా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు ఎక్కువ పులుపు అనిపిస్తే. సో పులుపు లేదు, ఓకే my సరిపోయింది అనిపిస్తే ఓకే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగేసి కొత్తిమీర వేసుకోండి. సో ఇది బాగా బాయిల్ అయింది. సో బాగా బాయిల్ అయిన తర్వాత దించేసి ఒక దాంట్లోనే యూజ్ చేసుకోండి, లేదంటే ఒక పాత్రలో పోసి పెట్టుకోండి. సో రసం చేయడం ఎలాగో చూపించాను. సో చేసి టేస్ట్ చేసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి మా ఛానల్ని స సజెస్ట్ చేయండి. సో ఇంకా వేరే వేరే ఫుడ్ అంతా ఫుడ్ వీడియోస్ అంతా అప్లోడ్ చేస్తుంటాను. సో ట్రావెల్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో యూస్ఫుల్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి. Bye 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 friends, bye.